నమస్తే, నేను Priya. Welcome to A P one T V Telugu. ప్రసన్నకు బై బై చెప్పండి, కబ్జాదారుల నుంచి కోవూరును కాపాడుకుందాం. ప్రతి మండలంలో ఎమ్మెల్యే కార్యాలయం ఏర్పాటు. కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. భూ కబ్జాలకు పాల్పడే దోపిడీదారుల నుంచి రక్షణ పొందాలి అంటే అవినీతిపరుడైన ప్రసన్న కుమార్ రెడ్డికి బై బై చెప్పాలి అని కోరారు కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సాల్మన్పురం, వడ్డీపాలెం, జెండాదిబ్బ తదితర ప్రాంతాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై సభలకు శ్రీమతి ప్రశాంతిరెడ్డికి అఖండ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తాను ఎమ్మెల్యే అయ్యాక కోవూరు నియోజకవర్గంలో ప్రతి మండలంలో కార్యాలయం ఏర్పాటు చేసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని అన్నారు. ప్రచారం సందర్భంగా స్థానికుల విన్నపాలు విన్న వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జెండాదిబ్బ శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించే సమర్థత చంద్రబాబు నాయుడికే ఉందని అన్నారు. మీరందరూ సైకిల్ గుర్తుపై ఓట్లేసి కోవూరు ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
కాదు, పది చెప్పారు, అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి మళ్ళీ అసలు కనిపిస్తారో లేదో, అసలు ఇది చేస్తారో లేదో, అసలు ఎట్ట చేస్తారు ఇన్ని అని మీకు అందరికీ డౌట్ ఉండుండొచ్చు. ఒక రాజకీయ నాయకుడు నిజంగా ప్రజలకి సేవ చేయాలి అని అనుకుంటే మీవన్నీ రాజకీయ నాయకులు సంపాదించే వాటిల్లో చాలా చిన్న కోరికలు మీవన్నీ, సరేనా? ఏ రాజకీయ నాయకుడైతే ప్రజల సొమ్ము తాక్కుండా రాజకీయం చేయగలడో ఆ రాజకీయ నాయకుడు మీరు అడిగిన కోరికలన్నీ తీర్చగలడు. దానికి మనసు ఉండాలి, సమర్థత ఉండాలి, నీతి నిజాయితీ ఉండాలి. కాబట్టి అవన్నీ నాకున్నాయి కాబట్టి నేను మీ దగ్గరికి సేవ చేయడానికి వచ్చాను. కాబట్టి మీ డబ్బు మీద కానీ, మీ మీద పెత్తనం చేయడం కానీ, మీకు పనులు చేయకుండా మీ మీద పెత్తనం చేయడానికి ఇంకొకరిని కానీ ఏ రోజుటికి పెట్టబాను. ఎవరైనా సరే సామాన్య ప్రజలకి ఏం అవసరం ఉంటుందో, కార్యకర్తలకి ఏం అవసరం ఉంటుందో, నాయకులకి ఏం అవసరం ఉంటుందో వాళ్ళ సమస్యలు నేనే నేరుగా తెలుసుకొని నేనే తీరుస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అన్ మీరందరూ అనుకోవచ్చు, మేడం అందుబాటులో ఉంటారో లేదో, మూడు గేట్లు దాటాలంట, మేము పోగలమా, కుక్కలు ఉన్నాయంట ఇవన్నీ అని. ఇక్కడ ఈరోజు చెప్తున్నా నేను, కోవూరు నియోజకవర్గంలో నేను పార్టీలో చేరిన రోజు నుంచి, నాకు పార్టీ టికెట్ అనౌన్స్ చేసిన నుంచి ఆల్మోస్ట్ ఎనభై పర్సెంట్ కోవూరు నియోజకవర్గ వర్గ ప్రజలు నా ఇంటికి వచ్చేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు నుంచి ఇత్ ఇందాక ఒక గంట క్రితం వరకు కూడా కండువాలు కప్పుకుంటూనే ఉన్నారు, తండాపు తండాలుగా వస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటున్నాయి, వాళ్ళందరూ సమస్యలు చెప్పుకుంటూనే ఉన్నారు, వాళ్ళందరికీ నేను సమాధానం చెప్తూనే ఉన్నాను. అర్ధరాత్రి పన్నెండు గంటలైనా అది ఎలక్షన్ లోపల తర్వాత మేడం ఉండరేమో అనుకుంటానేమో, అది కూడా జరగదు. నేను కోవూరు నియోజకవర్గంలోనూ ఉన్నాను, అదేవిధంగా నెల్లూరులో ఉన్నాను. ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి, మా మనుషులు ఉంటారు, నేను ఆ ఆఫీస్కి వస్తాను. కాబట్టి ఇటువంటి అపోహలన్నీ పక్కన పెట్టి మిమ్మల్ని మీరు ఈ అవినీతిమయమైన కోవూరు నియోజకవర్గం నుంచి రక్షించుకోవాలంటే, మీ ఆస్తులు కాపాడుకోవాలంటే ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ వాళ్ళైనా, భూ కబ్జాలకు గురే వాళ్ళైనా, ఆఖరికి శ్మశానాలు కూడా ఆక్యుపై చేసేస్తారు వీళ్ళు. ఇదంతా పోవాలంటే మనము ఎవరికి బాయ్ బాయ్ చెప్పాలి? ఎవరికి బాయ్ బాయ్ చెప్పాలి? బాయ్ బాయ్ చెప్పండి, సరేనా? Bye bye. ఏదైనా శుభకార్యాలు చేసుకోవడానికి స్థానికంగా ఉన్న కమిటీ హాల్ని మరమ్మతులు చేయించాలి అని అడిగారు. అది తప్పకుండా మనం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా చేయించుకుంటాము. అంగన్వాడీ కేంద్రం కూడా కావాలని అడిగారు, అది కూడా ఏర్పాటు చేయించుకుంటాం. ఇక నిరుద్యోగ యువత చాలామంది ఉన్నారని చెప్పి చెప్పారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. అది కాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉన్నారు ఆయన కళ గురించి. అదే మన ఇఫ్కోసెస్, దాన్ని పారిశ్రామిక ఆయన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి, స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి, నేను కూడా కలిసి దాన్ని పారిశ్రామిక వాడగా చేసి నెల్లూరు జిల్లాలోని యువతీ యువకులకి అంకితం చేస్తామని మేము ప్రతి మీటింగ్లో చెప్తున్నాము. దానికోసం తప్పకుండా తప్పకుండా పాటుపడతాము. కాబట్టి నిరుద్యోగ యువకులారా, యువతీ యువకులారా, మీరంతా ధైర్యంగా ఉండండి. మన జిల్లాలోనే మీకు ఉద్యోగాలు వచ్చేలా ఏర్పాటు చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము. తప్పకుండా చేస్తామని కూడా మీకు చెప్తున్నాను. మంచి మెటీరియల్తో ఇల్లు కట్టించిపోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా కొళాయి, ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు కొళాయితో అందిపోతున్నారు పైప్ లైన్ ద్వారా. కాబట్టి ఒక వైపు అభివృద్ధి, ఇంకో వైపు సంక్షేమము, రెండు మనకి జరగాలంటే మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. అదేవిధంగా మీకు ఇక్కడ ఇప్పుడు స్థానిక సంస్థలు సమస్యలు చెప్పారు. రాఘవరెడ్డి కాలనీ, చలివేంద్ర కాలనీ, కనిసిరి కాలనీ ప్రజలు ప్రధానంగా తాగునీరుతో ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మీకోసం ఇక్కడ ఒక కొత్త బోర్ పాయింట్ వేయించి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా తాగునీరు అందించే ప్రయత్నం త్వరలో చేస్తాం. ఎందుకంటే మీకు ఇప్పుడే చెప్పాను, అది మన మేనిఫెస్టోలో కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అది ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి మీకు అందరికీ తప్పకుండా అది అందజేస్తానని మీకు మాట ఇస్తున్నాను. అలాగే సరైన డ్రైనేజ్ కాలువలు, సీసీ రోడ్లు లేక అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్లు అన్నీ సరిచేసుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాను. మనకు బుచ్చి పట్టణంలో ప్రధానంగా ఈ కాలనీ వాసులకే కాకుండా టీడీపీ పార్టీకి సపోర్ట్గా ఉంటే పెన్షన్లు కానీ, మంజూరైన ఇళ్ల పట్టాలు కానీ, ఇలా సంక్షేమ పథకాలు కూడా రాకుండా చేస్తున్నారని చెప్పి విన్నాను.
ఎలాగైనా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి మీకు ఆ ఇబ్బందులు ఉండవు. మనమైతే వాళ్ళలాగా ప్రవర్తించం. ఎవరైనా మనుషులే, ఎవరికైనా అవన్నీ నిత్య అవసరాలు. ప్రతి